శాస్త్రి లాగా తన తను చెప్పాలి సార్, అంటే how was his role and
ఆ, మీ మీ మా- అసలు కా- ఆ, మీ రోల్, మీ జర్నీ మీకు ఎలా అనిపించింది సార్? మమ్మల్ని అడిగారుగా, how did you feel, what is the best moment మమ్మల్ని అడిగారు. మీరు మీదేంటి?
మీతో మంచి టైం స్పెండ్ చేశాను, మీ నుంచి నేను నేర్చుకున్నాను కొన్ని విషయాలు. అండ్ అలాగే సార్ మీరు వచ్చి ఓన్లీ అంటే నేను ఏమనుకున్నానంటే అంత టెక్నికల్ నాలెడ్జ్ అసలు ఉండదేమో అనుకు అనుకున్నాను సార్ బేసిక్గా. బట్ వచ్చిన తర్వాత మీరు అన్నీ అదే ఆ షార్ట్ ఈ షార్ట్ హై స్పీడ్ చేద్దాం అనేటప్పటికి ఇంత ఇంత నాలెడ్జ్ ఉందని నేను తెలుసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే అదే అభిప్రాయం ఉండేది బేసిక్గా, కానీ అది తెలుసుకున్నాను సార్. మీతో చాలా మూమెంట్స్ గుర్తుండి మూమెంట్స్ ఉన్నాయి. అంటే మీరు నాకు ఇచ్చిన అడ్వైజెస్ కానీ మాట్లాడుకునే including econo economic
class week అంటారా?
Economics classes?
economics class and how to ఇది, సో అది ఒకటి. తర్వాత మేజర్గా సౌందరరాజన్ గారి వర్క్ నాకు బాగా నచ్చింది సినిమాలో. ఆయన ఆయన సెట్లో ఉన్నప్పుడు ఈవెన్ ఒక వచ్చి ఫోర్గ్రౌండ్లో ఏదో చిన్న కొంచెం లూజ్ ఉంది ఫ్రేమ్ అని అంటే ఆయనే ఆయనే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఏదో క్యాండ్లో ఒక చిన్న దానికి ఒక ఫిల్ ఏదో ఒకటి ఫ్రేమ్ని బ్యాలెన్స్ చేయటం, ఇలా ప్రతిదీ ఆయన దగ్గరుండి ఆ ఆ విషయంలో. అది శాస్త్రికి ఏంటంటే నేను నాన్ వెజ్ మానేశాను, అంటే ఆ స్పష్టత ఉండాలని చెప్పి కొద్ది కొద్ది రోజులు
అబ్బాబో, Really?
No no he did that. Yeah మానేశారు.
కొద్ది రోజులు నాన్ వెజ్ మానేసి స్పష్టత తిరగాలి కదా లాంగ్వేజ్ అని చెప్పి కొద్ది రోజులు మానేశాను.
నేను నేను అడిగాను ఒకరోజు కూర్చొని.